బీసీ రిజర్వేషన్ల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ది ఉంటే తన మంత్రివర్గంలో 10 మంది బీసీలకు అవకాశం కల్పించాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో పలు పార్టీల నేతలు, కార్యకర్తలు బీజేపీలో చేరారు. ఎంపీ రఘునందన్ వారికి బీజేపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం కంటే ముందు కేబినెట్లో బీసీ మంత్రుల సంఖ్య పెంచాలన్నారు. కేంద్రానికి పంపించిన బిల్లులో మతపరమైన రిజర్వేషన్లను తొలగించి మళ్లీ పంపిస్తే బీసీ బిల్లుకు బీజేపీ ప్రభుత్వం సిద్దమని పేర్కొన్నారు. మతపరమైన రిజర్వేషన్లకు వ్యతిరేకమని స్పష్టంగా రాజ్యాంగంలో ఉందని ఎంపీ రఘునందన్ రావు అన్నారు.
లేదా అని Bharatiya Janata Party doctor BR Ambedkar గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి పార్టీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మతపరమైనటువంటి రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెప్పి చాలా స్పష్టంగా రాజ్యాంగం చెప్పింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి పంపించినటువంటి బిల్లులోంచి మతపరమైనటువంటి రిజర్వేషన్లను తొలగించి మళ్ళీ పంపిస్తే 42% బీసీ బిల్లుకి ఆమోదం చెప్పడానికి భారత ప్రభుత్వానికి ఎట్లాంటి ఇబ్బంది లేదనేది వాస్తవం. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 100కి 70% బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి, మహిళలకి కేంద్ర కేబినెట్.